మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు పొలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు జగను జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా గవర్నెన్స్ లో ఇప్పుడు చూడే అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మోటమసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి గ్రూప్లేవ్ కేర్ అనేది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్స్ ద్వారా ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సి ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా

ఎజెండో చెల గుండల గుడి కట్టడమే చెగను ఎజెండో అచల్ బలిరా బలి బలిరా బలిరా కులి వెదురులో పుట్టిందా కులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చీ చెనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండో ఓ బలిరా బలి బలిరా